నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమాలు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ఉండ్రాజవరం క్రీస్తు సంఘం వారు సమర్పిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలు ప్రియులారా, వ్యక్తిగతంగా మేము సువార్త మీకు అందించలేకపోయినప్పుడు కూడా ఈ టీవీ మాధ్యమం ద్వారా అనేక మందికి సువార్త అందించాలి, అనేక మందిని దేవుని తట్టు నడిపించాలని ఒక ఆలోచనతోటి ప్రారంభించినటువంటి కార్యక్రమాలు ప్రభు కృపను బట్టి మరి గత పన్నెండు సంవత్సరాలుగా మరి ఇక కార్యక్రమాలు జరిగించడానికి దేవుడు కృప చూపించాడు. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు ప్రభు చిత్తమైతే ప్రభు రాకడ వరకు కూడా కొనసాగించాలని మేము ఆశపడుతున్నాం. అందుకే మీరు ప్రార్థన చేయండి. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇప్పటికే మీలో చాలామంది ఫోన్ చేస్తున్నారు, వారికి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాం. మీరు కూడా మీ అభిప్రాయాలు, మీ స్పందన మాకు తెలియచేయండి, మాకు ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్తున్నాం. మీరు ఫోన్ చేస్తే మాకు ప్రోత్సాహం కలుగుతుంది. మరింత ఆశీర్వాదకంగా ఈ యొక్క కార్యక్రమాలు జరిగించడానికి మేము ఆత్మీయంగా మేము ప్రయత్నం చేస్తాం. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామన స్తోత్రాలు. నీ కృప చేత, ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి, నీ వాక్యాన్ని మేము ధ్యానం చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీ వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావాల్సిన వర్తమానం మీరు దయచేయండి ప్రభువా. మరి నీ వాక్యమనే జీవహారాన్ని మందకు కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రధానానికి వివాహానికి మధ్యలో వ్యవధి ఉంది. ప్రస్తుతం జరుగుతున్న కాలమే ఆ వ్యవధిని మనం గమనించాలి.
ప్రభు రాకడ ఎప్పుడో మనకు తెలీదు కనుక దేవుని సంఘం ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో ఇది సిద్ధపడే కాలమని మనం గమనించాలి. మరి వ్యక్తి సిద్ధపడాలి, కుటుంబం సిద్ధపడాలి, సంఘం సిద్ధపడాలి. సిద్ధపాటు అనేది నీ దగ్గర నుంచే ప్రారంభం కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. వ్యక్తి ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో చాలా విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ యోబు గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు అని వాక్యం మనకి చెప్తుంది. కనుక మన గుడారాల్లో నుండి దుర్మార్గాన్ని తొలగించాలి. మానవునికి నాలుగు గుడారాలు ఉన్నాయి. గుడారం అంటే అర్థం ఏంటంటే అది తాత్కాలికమైనది, శాశ్వతమైనది కాదు. ఈ భూమి మీద ఉన్నంత వరకునే ఆ గుడారాలు మనకి ఉపయోగకరంగా ఉంటాయి. మొదటి గుడారము మన శరీరము. మన శరీరములో ఉండే దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలి. కోపము, ఆవేశము, దురాలోచనలు, శరీర కార్యాలు, ఈర్ష్య, ఇవన్నీ కూడా మనం తొలగించుకోవాలి. మన శరీరము దేవుని యొక్క మందిరం అని వాక్యం చెప్తుంది కనుక మన శరీరాన్ని దేవుని మందిరముగా మలుచుకోవడానికి మన ప్రయత్నం చేయాలి. ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత దేవుడు మనకి ఒక మహిమ శరీరాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రభువుతో ఉండడానికి మహిమ శరీరాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడని మనం గమనించాలి. రెండవ గుడారం మనం నివాసం చేసే ఇల్లు అని మనం గమనిస్తున్నాం. మన ఇంటిలో దుర్మార్గం ఉంది, మనది కానిది ఏదైనా మన ఇంటిలో ఉంటే, వస్తువులు కానీ ధనము కానీ ఏదైనా మన ఇంటిలో ఉంటే అది దుర్మార్గము, దానిని మనం తొలగించుకోవాలి. మూడవ గుడారము దేవుని యొక్క మందిరం అని చెప్పుకుంటున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. మందిరములో దేవుడు ఆశించేది ఏంటంటే పరిశుద్ధతను ఆశ ఆశిస్తున్నాడు. తొంభై మూడో కీర్తన ఐదవ వచనంలో వాక్యం ఏం చెప్తుందంటే, దేవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలమంటాడు. మందిరములో పరిశుద్ధత లేకపోతే ఎన్ని ఉన్నప్పుడు కూడా అది ఆ మందిరం వ్యర్థమని మనం గమనించాలి. ఆ మందిరంలో జరిగే కార్యక్రమాలన్నీ కూడా వ్యర్థమని మనం గమనించాలి. మన్ మందిరములో పరిశుద్ధత ఉండాలి. ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన ఉండే స్థలం, ఆరాధించే స్థలం, ఆయన ఆరాధించేవారు పరిశుద్ధముగా ఉండాలి అని వాక్యం చెప్తూ, రెండో విషయం ఏంటంటే దేవుని మందిరములో దేవుని పద్ధతి జరగాలి, దేవుని యొక్క క్రమము జరగాలి. ఈనాడు మందిరాల్లో దేవుని క్రమం పోయింది, దేవుని పద్ధతి పోయింది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని సంఘానికి బోధిస్తూ సంఘాన్ని తప్పు మార్గంలో నడిపిస్తున్న సంఘాలను మనం ఎన్నో చూస్తూ ఉంటున్నాం. దేవుని పద్ధతి సంఘములో ఉండాలి. కనుక ఈ విధంగా మనం ధ్యానం చేస్తూ భక్తుడైనటువంటి దావీదు ఏమన్నాడంటే, ప్రియులారా, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నానని భక్తుడు చెప్పాడు. దావీదు దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాడు. పచ్చని చెట్టు ఫలాలనిస్తుంది, పచ్చని చెట్టు చల్లని నీడనిస్తుంది, పచ్చని చెట్టు అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవునికరంగా ఉంటుందని మనం నేర్చుకుంటూ వచ్చాం. ప్రియులారా, పచ్చని చెట్టు ఫలాలు ఫలిస్తారు. దే కనుక మనం దేవుని సంఘములో పచ్చని చెట్ల వలె, అది ఒలీవ చెట్ల వలె ఉండాలని దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. పచ్చని చెట్లు ఫలాలు ఇస్తుంది కనుక మనం ఫలించాలి. మనం ఫలించడం వల్ల దేవునికి మహిమ కలుగుతుందని యోహాను సువార్తలో మనం చదువుతాం. కనుక మనం ఫలించాలి. ఎటువంటి ఫలాలు ఫలించాలి అని దేవుడు చెప్తున్నాడంటే, మీరు మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి అని బాప్తిసమిచ్చే యోహాను ప్రజలతో చెప్తున్నాడు. బా మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. మారు మనసు అంటే హృదయం మారడమే మారు మనసు. శరీర సంబంధమైన మార్పులు కాదు, వస్త్రధారణ కాదు, వేషభాషలు కావు. మారవలసింది హృదయం మారితే మన జీవితమే మారిపోతుంది. అది నిజమైన మారు మనసు అని యోహాను చెప్తూ ప్రజలతో ఏమన్నాడంటే, మీరు మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి. మా బాప్తిసం తీసుకున్న తర్వాత, రక్షించబడిన తర్వాత ఆ మారు మనసు ఏదైతే పొందారో దానికి తగిన ఫలాలు ఫలించండి అని భక్తుడు చెప్తూ ఈ విధంగా మరి భక్తుడు మారు మనసు తగిన ఫలాలు ఫలించాలని ప్రజలతో చెప్పాడు. కనుక మారు మనసు పొంది కూడా ఈనాడు ఎంతోమంది క్రైస్తవులు అన్యాచారాలు చేస్తున్న పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ప్రియులారా, ఈనాడు క్రైస్తవులు రెండు రకాలైనటువంటి భక్తి జీవితాలు కలిగి ఉంటున్నట్లుగా మనం సంఘములో చూస్తున్నాం. ఆదివారం మందిరములో ఉంటున్నారు, ఆరాధన చేస్తున్నారు. మిగిలిన రోజులు లోకములో ఉంటూ లోక సంబంధమైనటువంటి పద్ధతుల్లో జీవిస్తున్న క్రైస్తవులు ఎంతోమంది మనం చూస్తున్నాం. కనుక రెండు రకాలైనటువంటి తలంపులు, రెండు రకాలైనటువంటి జీవితాలు, రెండు రకాలైనటువంటి భక్తి జీవితాలు ఈనాడు సంఘాల్లో చూస్తూ ఉంటున్నాం. కనుక అటువంటి వారిని గురించి పౌలు ఏం రాస్తున్నాడంటే, గలతీ సంఘానికి వ్రాస్తూ ఆ గలతీ సంఘంలో ఉన్న బిడ్డలు నిజమైన మారు మనసు లేకుండా, మారు మనసు తగిన ఫలాలు ఫలించకుండా ఆ యొక్క సంఘంలోనికి మరి పౌలు ఉత్తరం రాస్తే ఏమంటాడంటే, గలతీ పత్రిక నాలుగో అధ్యాయం పది పదకొండు వచనాల్లో, మీరు దినములను మాసములను ఉత్సవకాలములను సంవత్సరములను ఆచరించుతున్నారు, మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నా. పౌలు గలతీ సంఘాన్ని కట్టాడు. కొన్ని ఆత్మలు రక్షించి ఆ గలతీలో సంఘాన్ని కట్టాడు. వారిని రక్షించడానికి పౌలు ఎంతో ప్రయాసపడ్డాడు, ఎంతో ప్రసవవేదన పడ్డాడు. వారి రక్షణ కొరకు ఎంతో ప్రసవవేదన పడి వారిని రక్షించి సంఘములోనికి చేరిస్తే లోకములో నుండి వారిని వేరు చేసి, లోక సంబంధమైన పద్ధతుల నుండి వారిని వేరు చేసి వారి రక్షణ కొరకు భారము కలిగి ప్రార్థించి సువార్త చెప్పి వారిని సంఘములోకి నడిపిస్తే ప్రియులరా, వారు ఏమైందంటే మరలా లోక సంబంధమైన అలవాట్లకి గురై మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను మీరు ఆచరిస్తున్నారు, మళ్ళీ ఏదైతే వదిలిపెట్టేశారో మళ్ళా దాన్ని మీరు ఆచరిస్తున్నారు. కనుక నా వేదన నా బాధ ఏంటంటే మీ విషయంలో నేను పడిన కష్టం వ్యర్థమైపోతుంది. మీ రక్షణ కోసం నేను ఎంత ప్రయాసపడ్డాను, ఎంత కన్నీరు కార్చాను, ఎంత ప్రసవేదన పడ్డాను, ఆ పడిన కష్టమంతా కూడా మరలా మీరు లోకంలోకి ఆచారాల్లోకి వెళ్ళిపోయినప్పుడు నేను పడిన కష్టమంతా కూడా వ్యర్థమైపోయిందని పౌలు చాలా ఆవేదనతోటి ఆ సంఘానికి ఉత్తరం రాస్తున్నారు. కనుక ప్రియులారా, ఈనాడు నీ రక్షణ కోసం, నీ యొక్క కుటుంబాల కోసం, నీ బిడ్డల కోసం, నీ మారు మనసు కోసం దైవజనుడు కన్నీరు కార్చి ప్రార్థిస్తే నువ్వు రక్షించబడిన తర్వాత మరలా పాత అలవాట్లకి వెళ్ళిపోతే నీ దైవజనునికి చాలా వేదన కలుగుతుంది. ఏ బోధన బట్టి, ఏ దైవజన ప్రార్థన బట్టి నువ్వు రక్షించబడ్డావో ఆ దైవజనునికి చాలా వేదన కలుగుతుంది నిన్ను బట్టి. నీ విషయంలో ఆయన పడిన కష్టం వ్యర్థమైపోతుంది. కనుక మారు మనసు తగ్గిన ఫలాలు మళ్ళా పాత అలవాట్లన్నీ కూడా మనం మానివేయాలి. పౌలు ఏం చెప్తాడంటే, ఇదిగో పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవి ఆయ. కనుక మారు మనసు తగిన ఫలాలు మనం ఫలించాలని వాక్యం మనకి చెప్తూ ఉంటుంది. కనుక రక్షించబడిన తర్వాత నీ మాటల్లో, నీ చూపుల్లో, నీ ప్రవర్తనలో, నీ నడవడిలో, నీ వైఖరిలో, నీ యొక్క జీవితంలో, నీ ఆలోచనలో మార్పు కలగాలి. నీ జీవితంలో మార్పు లేకుండా నువ్వు జీవించినట్లయితే దేవునికి దుఃఖము కలుగుతుంది, దైవజనుడికి కూడా దుఃఖము కలుగుతుంది. పాత పద్ధతుల్లో నేను జీవించినట్లయితే అది దేవునికి నామానికి అవమానకరంగా జీవించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక మారు మనసు తగిన ఫలాల గురించి పేతురు ఏమంటాడంటే ప్రియులారా, రెండవ పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనములో, వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకొని నా తర్వాత మరలా వాటిలో చిక్కబడి వాటి చేత జయించబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డది అగును. రక్షించబడిన తర్వాత ప్రియులరా, ఒకసారి ఈ లోక మాలిన్యాన్ని వదిలిపెట్టేశాం, ఈ లోక సంబంధమైన ఆచారాలు, పద్ధతులు, లోక మర్యాదలన్నీ కూడా వదిలిపెట్టేసి దేవునిలోనికి వచ్చి అను దేవుని క్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానంలోకి నువ్వు వచ్చావు. సంఘములోకి నడిపించిన తర్వాత ప్రియులరా, మరలా ఏదైతే వదిలిపెట్టేశావో, ఏదైతే కాదనుకున్నావో, ఏదైతే విడిచిపెట్టేశావో మరలా వాటి వైపు అప్పుడప్పుడు తిరుగుతూ ఉంటున్నాం. అప్పుడప్పుడు తిరిగితే మరలా దే మరి పశ్చాత్తాపం పొంది మరలా దేవునిలోనికి వస్తే పర్వాలేదు. కానీ ఆ యొక్క అప్పుడప్పుడు జరిగే చిన్న చిన్న మరి మార్గం తప్పి తిరుగుతూ ఉంటున్నప్పుడు ఆ యొక్క తప్ తప్పిపోయినటువంటి విషయాల్లో ఏ విషయాలైతే మనం తప్పిపోతున్నామో, ఏ మార్గంలో అయితే మనం తప్పిపోతున్నామో ఆ యొక్క విషయాలన్నీ కూడా మన మీద డామినేట్ చేసి అవి మనల్ని జయించిన తరువాత గమనించింది ఏంటంటే, ఫలితం ఏంటంటే, పేతురు చెప్తా ఉంటున్నాడు, వారి కడవరి స్థితి మరి మొదటి స్థితి కంటే మరి చెడ్డది అగను. రక్షించబడకపోతే, మారు మనసు పొందకపోతే నీవు దేవుడు వేసే శిక్షకు పాత్రుడు అవుతావు. నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష విధించబడతారు. అది మొదటి స్థితి. కానీ రెండవ కడవరి స్థితి ఏంటంటే, రక్షించబడి సంఘములో చేర్చబడి దేవునిలో కొనసాగుతూ దేవుని సంబంధమైనటువంటి అనుభవ జ్ఞానము కలిగి కూడా తప్పిపోతే, మరలా పాత వాటి వైపు చూస్తే, లోకాచారాలు లోక పద్ధతులు చేసినట్లయితే, వాటి చేత జయించబడితే నీవు ఆత్మీయంగా భ్రష్టుడు అయిపోతావు. నీ కడవరి స్థితి ఏంటంటే నువ్వు చేసిన దానికి మరింత కఠినమైనటువంటి ఉగ్రత, దేవుని ఉగ్రత నీ మీదకి వస్తారు. వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగు. రక్షించబడకపోతే అది వేరే విషయం. రక్షించబడి కూడా మరలా లోకంలో కలిసిపోయి జీవించినట్లయితే నీ కడవరి స్థితి చాలా భయంకరంగా ఉంటుంది. నీ ముగింపు ప్రారంభం కంటే నీ ముగింపు చాలా భయంకరంగా ఉంటుంది. వాక్యం ఏం చెప్తుందంటే ప్రారంభం కంటే ముగింపు చాలా శ్రేష్టంగా ఉండాలి. కనుక ప్రియులారా, ఈనాడు దేవుని విషయంలో మనం కొనసాగుతూ ఉంటున్నప్పుడు సాతాను మన మీద దాడి చేస్తాడు. పరిస్థితులు, బంధువులు, రక్త సంబంధులు, కుటుంబ సభ్యులు మనం నడిచే మార్గములో నుండి తప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నప్పుడు ఆ పరిస్థితులన్నీ కూడా, ఆటంకాలన్నీ కూడా, ఆ అభ్యంతరాలన్నీ కూడా మనం ఎదుర్కొని దేవుని వైపు చూస్తూ వాటిని జయించగలిగితే మనం చాలా దేవునికి మహిమకరంగా జీవించగలుగుతాం. కనుక నీ మొదటి స్థితి కడవరి స్థితి ఎలా ఉంటుందో, రక్షించబడిన తర్వాత మరలా నువ్వు లోకంలోకి వెళ్తే దేవుని ఉగ్రతకు నీవు గురి కావలసి వస్తుందని దైవజనుడిగా మీకు తెలియచేస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులారా, పేతురు చెప్తూ ఉంటున్నాడు, వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదవుతుంది. రెండో విషయం ఏంటంటే, అదే పేతురు కొనసాగిస్తూ ఇరవై ఒకటో వచనంలో ఏమంటాడంటే, వారు నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకుని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆ మా ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము వారికి తెలియకుండుటయే మేలు. దేవునిలోనికి వచ్చి తప్పిపోవడం కంటే పేతురు ఏం చెప్తున్నాడంటే, దేవునిలోనికి వచ్చి మారు మనసు పొంది రక్షణ పొంది తప్పిపోవడం కంటే అసలు మారు మనసు పొందకపోవడమే మంచిది అంటున్నాడు. చాలా గమనించాలి మీరు. రక్షించబడి సంఘములో చేర్చబడి ఆరాధిస్తూ దేవునిలో కొనసాగుతూ మరలా లోకం వైపు చూసి లోక సంబంధమైన ఆచారాలు, పట్టింపులు, మంచి చెడ ఎదురు రావడం, ఈ మరి శుభముహూర్తాలు, మరి మంచి రోజు చెడ్డ రోజు అని ఈ విధంగా లోక సంబంధమైన పద్ధతుల్లో మనం కలిసిపోయి ఉండడం కంటే అసలు ఈ మార్గంలోకి రావడమే మరి మేలని పేతురు మనకి తెలియచేస్తూ ఉంటున్నారు. ఆ విధంగా ఉంటున్నప్పుడు దేవుని నామానికి మనం అవమానం కలిగించే వారం అవుతాం. మనల్ని బట్టి దేవుని నామం దూషించబడుతుంది. రక్షించబడిన తర్వాత అన్యులు ఎక్కడ ఉంటున్నారో మనం ఎక్కడ ఉంటున్నాం. అన్యులు ఏం చేస్తున్నారు అదే మనం చేస్తున్నాం. అన్యులు ఏం మాట్లాడుతున్నారు అదే మనం మాట్లాడుతున్నాం. వాళ్ళకి మనకి తేడా లేకుండా పోతుంది. కనుక దేవుని బిడ్డలైన వారు పై పేతురు ఏం చెప్తాడంటే, మూర్ఖులకు ఈ తరము వారికి మీరు వేరే నివసించండి, ఒక ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాలి.
ఒక సాక్షిగా మనం జీవించాలి. మన జీవితాన్ని బట్టి, మన పరిస్థితిని బట్టి ప్రభావితం చేయబడాలి. అనేక మంది ప్రభావితం చేయబడాలి. అనేక మంది గురించి మన గురించి ఆలోచించేసేవారుగా ఉండాలి. అటువంటి ఒక ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాలి. కానీ వారితో కలిసిపోయి మరి వారు చేస్తున్న పనులే మనం చేస్తూ ఉంటే అది సరైన పద్ధతి కాదని దైవజనుడిగా మీకు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడో విషయం ఏంటంటే, పేతురు అదే మాటలు పొడిగిస్తూ ఇరవై రెండవ వచనంలో ఏమంటాడంటే, కుక్క తన వాంతికి తిరిగినట్లును కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్లును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించారు. రక్షించబడి మళ్ళా సంఘములోకి వెళ్ళిపో లోకంలోకి వెళ్ళిపోతే, లోక సంబంధమైన ఆచారాలు చేస్తూ ఉన్నట్లయితే పేతురు ఏమంటాడంటే, అటువంటి వారు ఎటువంటి వాళ్ళంటే కుక్క తన వాంతికి తిరిగినట్లును. అజీర్ణమైనప్పుడు కుక్క వాంతి చేసుకుంటారు. ఏదైతే వాంతి చేసుకుందో, ఏదైతే బయటికి వచ్చేసిందో, మళ్ళా కుక్క ఏం చేస్తుందంటే వాంతి చేసుకున్నదే మళ్ళా తినడానికి ఇష్టపడతారు. కనుక లోకంలో మనం రక్షించబడ్డాం, ఎన్నెన్నో లోక సంబంధమైన వాటిని మనం వదిలిపెట్టాం. అవన్నీ కూడా వద్దనుకుని దేవునిలోనికి వచ్చిన తర్వాత వాంతి చేసుకున్న దాన్నే మరలా అంటే మరలా ఇష్టపడడం అంటే ఏదైతే వదిలిపెట్టేశామో మరలా దాని గురించి మనం దానిలోనికి రావడం అనేది చాలా భయంకరం. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మళ్ళా వెళ్తున్నావా వెనక్కి? మళ్ళా లోక సంబంధమైన ఆచారాలు, పద్ధతులు, మన కొబ్బరికాయ కొట్టడం, మంచి రోజు చూసుకోవడం, ముహూర్తాలు చూసుకోవడం, ఎదురు రావడాలు, ఈ విధంగా ప్రియులారా మంచి రోజు చెడ్డ రోజు అని ఇవన్నీ కూడా అన్యులు చేసే ఆచారాలు. దేవుని బిడ్డలకి ముహూర్తాలు ఉండవు. దేవుని బిడ్డలకి మంచి రోజు చెడ్డ రోజు అని ఉండదు. దేవుడు అన్ని రోజులు కూడా మంచిగానే చేశాడు. మొదటి రోజు, ఆరవ రోజు, ఏడవ రోజు అన్ని దినాలు మంచిగానే చేశాడని వాక్యం చెప్తుంటే ఇంకా మంచి రోజు చెడ్డ రోజు అని నువ్వు చెప్పడం ఏంటి? అది నువ్వు పెట్టుకున్నది, నీ ఆలోచన సరిగా లేక, నీ పరిస్థితులు సరిలేక మంచి చెడ్డ అని చెప్తున్నావు. కానీ దేవుడు అన్ని రోజులు మంచిగానే చేశాడు. గనుక ప్రియులరా, కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మరలా మరలా విడిచిపెట్టిన దాని వైపు మరలా తిరుగుతున్నావా? నువ్వు కుక్కతో సమానమే. కుక్క వలె జీవించొద్దు. కుక్క తిన్నట్టుగా మళ్ళీ విడిచిపెట్టిన దాన్ని తినొద్దు, ఆశించొద్దు, వాటి వైపు చూడొద్దని పేతురు చెబుతూ ఇంకా పొడిగించాడు. ఇంకా అటువంటి వాళ్ళు అయితే ఎలాగుంటారంటే ప్రియులరా, కడగబడిన పంది మరలా బురదలో దొర్లుటకు మళ్ళినట్లును. పందిని తీసుకెళ్ళి శుభ్రంగా సబ్బు పెట్టి స్నానం చేయించి శుభ్రంగా తుడిచేసి మంచి బట్టలేసి పందిని, బురదలో ఉన్న పందిని తీసుకెళ్ళి దానికి బురద తొలగించి స్నానం చేయించి సబ్బు పెట్టి షాంపూ పెట్టి స్నానం చేయించి చక్కని బట్టలేసి రోడ్డు మీదకి తీసుకొస్తే ఆ పంది ఏం చేసిందంటే ఆ పక్కనున్న బురద వాసన, బురద గుంట చూసి మనల్ని మరి విదిలించుకొని మళ్ళా బురదలోకి వెళ్ళిపోయింది. దేంట్లో నుంచి అయితే వచ్చిందో మళ్ళా దాంట్లోకే వెళ్ళిపోయింది. పాపాన్ని వదిలిపెట్టావు, వ్యభిచారాన్ని, దొంగతనాన్ని, మోసాన్ని, అన్యాయాన్ని, అక్రమాన్ని అన్నిటినీ వదిలిపెట్టేసి దేవునిలోనికి వచ్చావు. మళ్ళా రక్షించబడిన తర్వాత మళ్ళా ఆ పాపంలోనే పొర్లాడడానికి, మళ్ళా ఆ పాపంలోనే జీవించడానికి నువ్వు మళ్ళా వెళ్ళిపోతున్నావా? కడగబడిన పంది మళ్ళా బురదలోకి వెళ్ళినట్లుగా నీవు వెళ్ళిపోతున్నావా అనేది మనం ఒకసారి ఆలోచించాలి. గమనించండి ప్రియులారా, ఈ వాక్యం వింటున్న నీవు గమనించాలి. ఈ వాక్యం వింటున్న నీవు మరి పంది వలె నువ్వు ఉండకూడదు, కుక్క వలె నువ్వు జీవించకూడదు. రక్షించబడిన తర్వాత దేవుని కోసం మనం నిలబడాలి. ప్రకటనలో ఏం చెప్తాడంటే, అయితే చల్లగా అయినా ఉండు, వెచ్చగా అయినా ఉండు, నులివెచ్చగా ఉండద్దు. రెండు పడవల మీద కాలు వేయద్దు, రెండు రకాల జీవితాలు వద్దు, రెండు రకాలైన భక్తి జీవితాలు వద్దు నీకు. ఏదో ఒకటి తెగింపు చేసుకో, అదైనా ఇదైనా ఏదో ఒక దాన్ని తెగింపు చేసుకుంటే అది నీ నీకు మేలుకరమైన విషయమని మనం గమనించాలి. గమనించండి, ముందుకు వెళ్తున్నాం, ముందుకు వెళ్దాం. మారు మనసు తగిన ఫలాలు ఫలించకుండా మరలా లోకంలో వెళ్ళిపోతే పౌలు హెబ్రీ పత్రిక వ్రాస్తే ఏమంటాడంటే, హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగవ వచనంలో, ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరములను రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారే దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు. మారు మనసు తగిన ఫలాలు ఫలించకపోతే, మరలా నీవు లోకంలో కలిసిపోతే, లోక సంబంధమైన పద్ధతులు నువ్వు కలిసిపోతే, పౌలు ఏమంటున్నాడో తెలిసిన, మరలా ఆయన్ని సిలువేస్తున్నాం, మరలా యేసుప్రభుని సిలువేస్తున్నాం. రోమా ప్రభుత్వంలో, రోమా అధికారంలో యేసుప్రభువాన్ని మన పాపముల కోసం, మన కోసం ఆయన సిలువ వేయబడ్డాడు. ఒక్కసారే సిలువ వేయబడ్డాడు ఆయన. కానీ ఈనాడు నీవు నేను రక్షించబడిన వాళ్ళం. లోకములో కలిసిపోయి ఆచారాలు చేస్తూ, అబద్ధం ఆడుతూ, మోసం చేస్తూ, అన్యాయం చేస్తూ, వ్యభిచారం, మరి భయంకరమైన పాపాలు చేస్తూ రోజుకి ఎన్నిసార్లు నువ్వు సిలువేసావు, ఎన్నిసార్లు ఆయన గాయాలు నువ్వు రేపుతావు. ఏం ఆరాధనకు రాలేదంటే ఏమి చిన్న పని ఉందని రాలేదని అబద్ధం చెప్తావు, కానీ వాస్తవం నువ్వు చెప్తావు. నువ్వు అబద్ధం ఆడినప్పుడు, మోసం చేసినప్పుడల్లా యేసయ్యను సిలువేస్తున్నావు. యేసయ్యను ఎన్నిసార్లు సిలువేస్తావు? అది నీకు న్యాయమేనా? యేసయ్య ఒక్కసారి నీ కోసం సిలువ వేయబడితే మరలా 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 నీవు నీ అక్రమ జీవితాన్ని బట్టి, మోసకరమైన జీవితాన్ని బట్టి, పాప జీవితాన్ని బట్టి, లోకంలో కలిసిపోయిన జీవితాన్ని బట్టి యేసయ్య రోజుకి ఎన్నోసార్లు సిలువ వేయబడుతున్నాడు. మారు మనసుకు తగిన ఫలాలు మనం ఫలించాలి. భక్తుడు చెప్తున్నాడు, ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది. కనుక భక్తిలో భక్తిగా ఉంటున్నారు కానీ, రెండు రకాల భక్తులు చేస్తున్నారు కానీ, భక్తిగా ఉంటున్నారు కానీ కోపం, ఆవేశం దేవుని బిడ్డలైన వారు మానలేదు. భక్తిగా ఉంటున్నారు కానీ ప్రియులరా, వాక్యానుసారమైన జీవితం లేదు. దేవుడు ఆశించే భక్తి జీవితం లేదు. భక్తిగా ఉంటున్నారు కానీ ప్రియులరా, ఏదో ఒక దురలవాటు ప్రియులరా కలిగి ఉంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కొంతమందిని మనం చూస్తాం, చాలా భక్తిగా జీవిస్తారు, చాలా భక్తిగా జీవిస్తారు కానీ వారికి ఏదో ఒక్క చిన్న బలహీనత, ఏదో ఒక చిన్న బలహీనత, బాగా కోపం ఎక్కువ ఉంటుంది. కొంత భక్తిగానే ఉంటారు కానీ కోపం ఎక్కువగా ఉంటుంది కొంతమందికి. చాలా భక్తిగా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు కానీ వారికి ఏదో చిన్న బలహీనత, ఏదో మరి దుర దురలవాటు ఏదో వారికి ఉంటుంది, ఏదో బలహీనత. అది నిజమైన భక్తి జీవితం కాదు, దేవుడు ఆశించే భక్తి కాదు అది. కనుక ప్రియులరా, నీవు నేను మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. దేవుడు ఆశించిన ఫలాలు ఫలించకుండా ఈనాడు సంఘములో కారు ద్రాక్షలు కాస్తున్నారు, చేదు ఫలాలు ఫలిస్తున్నారు. దేవునికి దుఃఖం కలుగుతుంది నిన్ను బట్టి. మరలా నువ్వు లోకంలో కలిసిపోయినప్పుడు, దేవునికి విరోధంగా నువ్వు జీవించినప్పుడు దేవుడు నిన్ను బట్టి దుఃఖపడుతున్నాడు. అదే సమయంలో నీ దైవజనుడు కూడా దుఃఖపడుతున్నాడు. ఏంటి ఆ వ్యక్తిలాగా అయిపోయాడు, నేను చెప్పిన బోధ ఏమైపోయింది, నేను చేసిన ప్రార్థనలు ఏమైపోయినాయి అని దైవజనుడు నిన్ను గురించి దుఃఖపడుతున్నాడు, దేవుడు కూడా దుఃఖపడుతున్నాడు. గమనించండి ప్రియులరా, నీవు నేను మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. ఏ దేవుని సిలువేయొద్దు నీవు. కనుక ప్రభు చిత్తమైతే మరలా కొన్ని విషయాలు వచ్చే ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి మాటలను దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామన స్తోత్రాలు. నీ కృప చేత ప్రేమ చేత ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు. నీ వందనాలు, స్తోత్రాలు. విత్తబడిన వాక్యం కోసం ప్రార్థిస్తున్నాం.
విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు చేయండి. విన్నవారికి ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయండి. మరి ముఖ్యంగా మా ప్రభా, క్రైస్తవ్యం మీద జరుగుతున్న దాడులను బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. మార్చి ఒకటో తేదీన ఛత్తీస్గఢ్లో జరగబోయే ఆ యొక్క భయంకరమైన ఉన్మాదాన్ని బట్టి నీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డలైన వారిని మీరు రక్షించండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత వారికి దయచేయండి. క్రైస్తవులందరినీ కూడా ఊచకోత కోసి, స్త్రీలను వివస్త్రణ చేసి, రేపు చేసి మేము ఒక ప్రణాళిక వేసిన వార్తలు మేము వింటున్నాం. కృపగల తండ్రి, క్రైస్తవం మీద జరుగుతున్న దాడులను మీరు ఆపు చేయండి అయ్యా. మీరే నీ బిడ్డల పక్షంగా యుద్ధం చేసి ప్రభువా, ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి వారిని విడుదల దయచేయమని అడుగుతూ ఉంటున్నాం. మతోన్మాదులతో మీరు మాట్లాడండి. వారు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియడం లేదు ప్రభువా. వారందరూ కూడా రక్షించబడడానికి సహాయం చేయండి. వారిని మీ వారిని మీరు క్షమించండి ప్రభువా. వారందరూ కూడా రక్షించబడడానికి, నీ మార్గంలోకి రావడానికి సహాయం చేయండి. అలాగే ప్రభువా, యవన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వివాహం కావాల్సిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. సంతానం లేని వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఎవరున్నా వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారి పరిస్థితుల నుంచి విడుదల దయచేయండి ప్రభువా. మరి నీ చిత్తాన్ని బట్టి మేము మరొకసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.